నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీకు ఒక ఆసక్తికరమైన అంశం చెప్పబోతున్నాను. అదేంటంటే, ఈ అక్టోబర్ 19, 2025న గోచారంలో గురువు మిథున్ రాశి నుంచి కర్కాటక రాశికి మారుతున్నాడు. ఈ మార్పు వల్ల కొన్ని రాశులకు, ఒక 5-6 రాశులకి కొంత అభివృద్ధికరంగా, అన్ని విధాల అభివృద్ధికరంగా ఉంటుంది. కొన్ని రాశులకి సామాన్యంగా ఉంటాయి, కొన్ని రాశులకి కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. అవి ముందుగా అభివృద్ధికరంగా ఇచ్చే రాశులేంటి, లాభాలను ఇచ్చే రాశులేంటి, ఆనందాన్ని సంతోషాలని ఇచ్చే రాశులేంటి తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి గురుడికి ఉచ్చస్థానం వల్ల గురుడు అత్యుత్తమైన అన్ని రాశులలో గురుడు ఇచ్చే ఒక శుభ పరిణామాలు ఒక ఎత్తు, మిగతా గ్రహాలు ఇచ్చే ఒక శుభ పరిణామాలు మరొక ఎత్తు. గురుడు అన్ని శుభాలే ఇస్తాడు. ఎటువంటి ఎప్పుడు కూడా ఎవరికి కూడా హామ్ చేయడు, అంటే ఎటువంటి హాని చేసే గ్రహం కాదు. పూర్తిగా శుభకరమైన గ్రహం గురుడు. ఈ గురుడు బలం ఉంటే వివాహాలు కానివ్వండి, ఆరోగ్యం, ఆర్థికం, అభివృద్ధి ఒకటేంటి what not, జీవితంలో అన్ని రకాల అభివృద్ధిని ఇచ్చేవాడు గురుడు. ఈ గురుడు ఇప్పుడు ఈ 19వ తారీఖు నుంచి తన ఉచ్చ స్థానంలోకి మారుతున్నాడు, కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. ఇది అత్యంత శుభకరం. ఈ శుభకరమైన ఫలితాలు ఏ ఏ రాశులు వాళ్ళు అనుభవిస్తారో తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తున్నాను. ముందుగా చెప్పాల్సింది ఈ యొక్క మిథున రాశి వారికి. మిథున రాశి వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరంగా, లాభకరంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు, శుభవార్తలు వింటారు, విందు వినోదాల్లో పాల్గొంటారు. కర్కాటక రాశి వారికి కొంతవరకు ఆర్థికంగా సంతృప్తికరం, కొన్ని విచారాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. ఇక కన్యారాశి వారికి వ్యాపారంలో లాభాలు, ఆర్థికపరమైన లాభాలు, విదేశీ యానాలు. ఇక నెక్స్ట్ చెప్పాల్సింది వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి కూడా అన్ని విధాల లాభాలు ఉంటాయి. భాగ్యస్థానంలో ఉండడం, భాగ్యాన్ని ఇవ్వడం, విద్యార్థులకు విద్య, విదేశీ మిగతా వారికి విదేశీయానం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, వివాహ ప్రయత్నాల్లో విజయం, వ్యాపారస్తులకు ధనలాభం, ఇలా అన్ని రకాల లాభాలని, అభివృద్ధిని ఈ వృశ్చిక రాశి వారికి ఇస్తున్నాడు. ఇక నెక్స్ట్ చెప్పుకోవాల్సింది మకర రాశి వారికి కొంతవరకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఎప్పటి నుంచో అనారోగ్యాలు ఉంటే అనారోగ్యాలు తొలగి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు ఈ మకర రాశి వాళ్ళు. వివాహ ప్రయత్నాలలో వీరికి విజయం లభిస్తుంది మకర రాశి వారికి. ఇక తర్వాత అంశం మీనరాశి వారికి మనోవాంఛ నెరవేరడం, ఆర్థికంగా అభివృద్ధికరంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలు అవి కార్యరూపంలోకి వచ్చి మంచి విజయాలు సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలు ప్రమోషన్స్, గృహ వ్యాపారాలు కొనుగోలు చేస్తారు, వ్యాపారాలు విస్తరిస్తారు. ఇలా ఈ రాశుల వారికి అభివృద్ధికరంగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నన్ను ఫోన్ చేసి సంప్రదించవచ్చు. Thank you.